అలవాటు పడే వాళ్ళకి ఆకలి పూర్తిగా మందగిస్తుంది. ఆకలి మందగించడమే కాకుండా జీర్ణ వ్యవస్థలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. ఈ రకంగా ఈ మాదక ద్రవ్యాలు తీసుకునే వాళ్ళలో డిప్రెషన్ అంటే పూర్తిగా ఆత్మన్యూనతా భావంతో ఉండటం, యాంగ్జైటీ బాగా ఆందోళనకు గురి కావటం, అంటే వాళ్ళు బాగా ఒంటరిగా ఉండటం, ఎవరితో కలవకపోవటం, కుటుంబ సభ్యులతో కూడా తమ బాధల్ని వేటిని షేర్ చేసుకోకపోవటం, ఇవన్నీ కూడా వీళ్ళలో ఉంటాయి. ఇటువంటి శారీరకమైనటువంటి వాటితో పాటు మానసికంగా కూడా వాళ్ళు కృంగిపోతూ ఉంటారు. వీటిల్లో ఈ ఉత్ప్రేరకాలు, ఆ డ్రగ్స్ తీసుకున్నప్పుడు ఇవి వీటిలో రకరకాల ఉత్ప్రేరకాలు ఉన్నాయి. ఇప్పుడు జనరల్గా మనం ఇక్కడ చూసేదేమో గంజాయి, హిరాయిను, మార్ఫిను. కొన్ని పట్టణాల్లో పెద్ద పెద్ద ఈ మధ్యకాలంలో మీరు చాలాసార్లు చూసుంటారు, సినిమా యాక్టర్లు కానీ రకరకాల సెలబ్రిటీస్ వాళ్ళు తీసుకునే వాటిలో heroin, brown sugar, LSD, MDMA ఈ టాబ్లెట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఖరీదైనవి. వాటితో పాటు ఈ రకమైనటువంటి అంటే ఉత్ప్రేరకాలు, అంటే ఒక సెలబ్రిటీస్ వీటికి తీసుకుంటున్నప్పుడు దాన్ని వాళ్ళని అనుసరించే వాళ్ళు, వాళ్ళతో పాటు వాళ్ళని ఒక గొప్ప హీరోస్గా చూసేవాళ్ళు, యువత, కాలేజీ విద్యార్థులు, వీళ్ళందరూ కూడా అవును వాళ్ళు చేస్తూ ఉన్నారు అంటే తప్పు లేదు, మనం కూడా ఆ రకంగా తీసుకుంటే మనం కూడా ఆ రకమైనటువంటి అనుభూతి పొందొచ్చు కదా అని చెప్పేసి క్షణిక ఆనందం కోసం వీళ్ళు ముందుకు పోతూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళు వాళ్ళ పూర్తిగా ఆకలి మందగించడం, జీర్ణకోశంలో వాళ్ళ వ్యాధులు రావటం, కొంతమంది ఈ డ్రగ్స్ కోసం అని చెప్పేసి సిరంజెస్ తోటి ఇంజక్షన్లు తీసుకుంటూ ఉంటారు. అవే ఇంజక్షన్ని ఇద్దరు ముగ్గురు దాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. దానివల్ల కొన్ని రకాలైనటువంటి ఎన్నో రకాల వ్యాధులు కలుగజేసే హెపటైటిస్ వైరస్ అని, హెపటైటిస్ సి వైరస్ అని, ఎయిడ్స్ లాంటివి కూడా ఈ నీడిల్స్ ద్వారా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఈ రకంగా ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళలో ఈ రకమైనటువంటి లివర్ దెబ్బతింటాం, ఈ వైరస్ల వలన, HIV వలన చాలా శారీరకంగా ఎన్నో మార్పులు రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
వీటి నుంచి మనం వీళ్ళని ఏ రకంగా గుర్తించాలి? విద్యార్థుల్లో కానీ మీరు ఈ అలవాటు పడ్డ వాళ్ళని ఏ రకంగా గుర్తించాలి? ఒకటి.
క్లియర్గా ఉందా అండి? ఏదైనా రిసౌండ్ వస్తుందా? క్లియర్గా ఉందా? రీసౌండ్ వస్తుందా? ఏమన్నా రీసౌండ్ వస్తుంది కదా, కొంచెం తగ్గించగలుగుతారా? గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల నిర్మూలన అవగాహన సదస్సుకు సంబంధించి ఇప్పుడే మన డాక్టర్ గారు భారతి గారు చాలా వివరంగా మీతో చెప్పారు. చెగువేరా మీద మాట్లాడమని మన వాళ్ళు సూచించారు. నేను అడిగా ఇప్పుడే మిత్రుణ్ణి, ఎందుకు చెగువేరా, ఎందుకు ఆయన మీద మాట్లాడమని నన్ను అడిగారు అని అడిగాను. అడిగితే డివైఎఫ్ అట్లాగే ఎస్ఎఫ్ఐ, ఐద్వా ఈ మూడు సంఘాలు కలిసి ప్రధానంగా జిల్లాలో యువతీ యువకులను అడ్రస్ చేయాలి, గంజాయి ఇటువంటి మాదక ద్రవ్యాల అలవాట్ల వైపు వెళ్లకుండా చూడాలి, అలాగే వారిలో స్ఫూర్తి నింపాలి. ఆ స్ఫూర్తి నింపాలి అంటే యువతకి ఒక రకంగా ఆరాధ్యనీయమైన వ్యక్తిగా కనపడే చేరా లాంటి వాడి గురించి మాట్లాడితే బాగుంటుంది అని అనుకొని మేము చెప్పాం సార్. చాలా సంతోషం నాకు. అయితే ఇంకొంచెం యువకులు ఇంకా ఉంటే బాగుండేది, యువకులు యువతి యువకులు ఉంటే బాగుండేది, మరికొంత వారిని ఇంకా సమీకరించాలి అనేది నాకు అర్థమవుతుంది. పోనీ మొదటి దశలో మీరు అవగాహన చేసుకుంటే చెగువేరా ఎవరు, ఏమిటి, ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాం అనేది మీరు అవగాహన చేసుకుంటే, ఆయన గురించి మీరు మీ మీ పరిచయస్తుల దగ్గర, మీ మీ కుటుంబాలలో, మీ మీ ఆవరణలో, పరిసరాలలో మాట్లాడితే మరి కొంతమంది మనకి వస్తారు కదా అనే ఉద్దేశంతో మనం మాట్లాడుకుంటున్నాం. నేను ఏమనుకుంటున్నానంటే, ఇవి విని మనలో మనమే మనకు మనమే ఉంచుకుంటే ఏం ఉపయోగం జరగదు. దీనివల్ల విన్నవాళ్ళు మళ్ళీ కొంతమందితో మాట్లాడితే కానీ ఏదైనా ఉపయోగం ఉంటుంది. అటువంటి ఉపయోగం జరగాలి అని ఉద్దేశంతో చెగువేరా గురించి మాట్లాడదాం అనుకున్నాను. చెగువేరా అనే పేరు ఇంతకుముందు విన్నారా ఎవరైనా మీలో? చెగువేరా ఎవరైనా పేరు ఏమైనా విన్నారా? అసలు ఒకళ్ళు పేరు విన్నారు, 2, 3, 4, 5, ఒక ఐదుగురు కనపడుతున్నారు చెగువేరా అన్న పేరు. ఈ చెగువేరా గురించి మీకేం తెలుసు? ఒక్క వాక్యం చెప్పినా పర్వాలేదు.
చెగువేరా విద్యార్థి దశలోంచే ఉద్యమాల వైపు ఆకర్షితులై విద్యార్థుల్ని ఐక్యత చేసి.
మనం ఆలోచించాలి. చాలా చిన్న వయసు నుంచే, అంటే ఇంతకుముందు ఏదో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల వాళ్ళు అన్నట్టు కాకుండా 15 సంవత్సరాలు 12 సంవత్సరాల పిల్లలు ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోయి వాళ్ళ యొక్క జీవితాలని, చదువుని, భవిష్యత్తుని అంతా నాశనం చేసుకుంటున్నారు. దీని మీద అవగాహనతోటి అంటే ఎవరైనా డ్రగ్స్ సేవిస్తున్నా కానీ, లేదా డ్రగ్స్ గురించి ఏదైనా వేరే విషయాల గురించి కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎదిగే పిల్లల్ని, ముఖ్యంగా 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా వాళ్ళ యొక్క అబ్జర్వేషన్ చేస్తుంటే చదువుకుంటున్నారా, స్కూల్కి వెళ్తున్నారా, టైంకి వస్తున్నారా లేదా, ఇట్లాంటివన్నీ అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. వాళ్ళ ప్రవర్తనలో ఏదైనా తేడా ఉంది అని అనుకున్నప్పుడు జాగ్రత్తగా కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చే పద్ధతిలో చేయాలి. అది కూడా జరగలేని సమక్షంలో మనకి డ్రగ్స్కి సంబంధించి కూడా ఒక మధిరలో కూడా ఒకటి కౌన్సిలింగ్ సెంటర్ ఉంది. అక్కడ అటెండ్ చేయించినా కానీ, లేదా మానసిక వైద్యులు ఉంటే వాళ్ళ దగ్గర కానీ మీరు అటెండ్ చేయించినా కానీ కొంచెం ఫలితం ఉంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు కూడా ఏదైనా మాదక ద్రవ్యాల గురించి కానీ ఏదైనా సమాచారం ఉన్నా కానీ మా పోలీస్ వాళ్ళకి తెలియజేస్తే మా వంతు మేము దాన్ని కట్టడి చేయడానికి మేము కూడా శతవిధాల ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు కూడా రాష్ట్రంలో కూడా అంటే మేజర్ ఇష్యూ ఏదైనా ఉంది అని అంటే అది డ్రగ్స్కి సంబంధించి, వేరే ఏది కాదు. ప్రతి ఒక్కరు ఎవరు ఎక్కడ చూసినా, ఏ ఏరియా చూసినా, ఈవెన్ విలేజ్లోకి సిటీ కాదు విలేజ్లోకి కూడా పాకిపోయింది ఈ డ్రగ్స్ కల్చర్ అనేది. చిన్న చిన్న విలేజ్లలో, తండాలలో కూడా వెళ్ళిపోయింది. మనం ఏదో ఇంతకుముందు ఏంటంటే టౌన్లలో లేకపోతే బాగా చదువుకున్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళే ఈ డ్రగ్స్ అలవాటు పడతారు అనే ఆలోచనతో ఉండేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈవెన్ విలేజ్లకి, తండాలకి, చిన్న చిన్న గ్రామాలకి కూడా ఈ డ్రగ్స్ అనేది సప్లై అవుతుంది. దాన్ని మనం అందరం ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని మనం కట్టడి చేస్తేనే భవిష్యత్తు బాగుంటుంది. లేదు అని అనుకో, ఇప్పుడు నార్త్లో ఉన్న పంజాబ్ స్టేట్ ఎట్లా తయారైందో మన స్టేట్ కూడా అట్లా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను పిలిచినందుకు thank you.
అన్నగారు 2 నిమిషాలు వస్తా, నీకు ఫోటోలు అవుతాయి. రండి రమ్మన్నా వాళ్ళందరినీ అంటారు అన్న.
ఓకేనా?
నిర్మూలించండి గంజాయి డ్రగ్స్ ని, నిర్మూలించండి. నిర్మూలించండి గంజాయి డ్రగ్స్ ని, నిర్మూలించండి. నిర్మూలించండి.
మీ డాక్టర్ గారు
జిందాబాద్ జిందాబాద్. సప్లై చేస్తున్న గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్, గంజాయి సప్లై చేస్తున్న గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్. DYFI DYFI వదిలాలి మహిళా సంఘం, వదిలాలి మహిళా సంఘం, DYFI.
నిర్మూలించాలి డ్రగ్స్ మాఫియాని, నిర్మూలించాలి డ్రగ్స్ మాఫియాని, నిర్మూలించాలి డ్రగ్స్ గంజాయిని. డ్రగ్స్ గంజాయిని. జిందాబాద్ జిందాబాద్.